శ్రీ గీతా జయంతి ఉత్సవాలు దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో జయంతి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. గీతా జయంతి ఉత్సవాలు మూడు రోజుల పాటు నిర్వహించనున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా మూడు రోజులు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అర్చనలు, గీతా హోమం, గీతా ప్రవచనం ఆలయ నాగిరెడ్డి మండపంలో నిర్వహించబడునని, అలాగే అనుబంధ ఆలయాల్లో అర్చనలు నిర్వహిస్తామన్నారు.
Vemulawada రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో అనాదిగా ఈ మార్గశిర మాసంలో, అంటే దీనిని పురుషోత్తమ మాసం అంటారు. భగవద్గీతలో సాక్షాత్తు కృష్ణ పరమాత్మ మాసానాం మార్గశీర్షోస్మి అని చెప్పుకున్నాడు. కాబట్టి ఈ మార్గశిర మాసం లోపట మనకు గీతా జయంతి మహోత్సవాలు ఈ ఆలయం లోపట ప్రతి సంవత్సరం కూడా మార్గశిర శుద్ధ దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ మూడు రోజుల పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారి యొక్క ఆలయంలో నాగిరెడ్డి మండపం లోపట ఈరోజు మొదటి రోజు స్వామివారి యొక్క పుణ్యాహవాచనము, అలాగే పంచగవ్య ప్రాశనము, అలాగే మంటపారాధన, దేవతాహ్వానము, అగ్ని ప్రతిష్ఠ మరియు పద్దెనిమిది అధ్యాయంలోని మొదటి భాగమైనటువంటి ఆరు అధ్యాయముల యొక్క హవన కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. ఈ గీతా జయంతి మహోత్సవాలను పురస్కరించుకొని ఈ యొక్క క్షేత్రంలో ఉండేటువంటి సంస్కృత కళాశాలలో ఉండేటువంటి విద్యార్థులందరూ కూడా ఈ మూడు రోజుల పాటు ప్రతినిత్యం కూడా గీతా పారాయణం చేస్తారు. విశేషించి ఈ ఉత్సవాలను ఉద్దేశించి గీతా పారాయణము, అలాగే భాగవతంలో దశమస్కంధ పారాయణము మరియు ప్రవచనము, అలాగే భగవద్గీత ఉపన్యాస కార్యక్రమాలు, స్వామివారి యొక్క ప్రధాన దేవత అయినటువంటి రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రపారాభిషేకము, అమ్మవారికి చతుషష్ఠి పూజ, గణపతికి మహాభిషేకము, పరివార దేవతలకు హరిహరులకు విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి పురుషోత్తమ మాసం వేసినటువంటి మార్గశిర మాసంలో ఎవరైతే ఆ గీతను పారాయణం చేస్తారో, భగవద్గీతను అధ్యయనం చేస్తారో, భగవద్గీతను పారాయణం చేస్తారో వారందరికీ కూడా స్వామి యొక్క కృపా కటాక్షం లభిస్తుంది, ఆధ్యాత్మికమైనటువంటి చింతన కలుగుతుంది. స్వస్తి.